సబ్స్టేషన్ నిర్మించింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని, మళ్లీ సబ్స్టేషన్ను ఆధునీకరించేది కూడా కాంగ్రెస్ పార్టీయేనని మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు అన్నారు. ప్రతిపక్ష నేతలు రానున్న స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే కుటిల రాజకీయాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని సబ్స్టేషన్ల ఆవరణంలో మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, జిల్లా అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య తన సహచర నాయకులతో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నిన్న ఉదయం నుంచి సాంకేతిక కారణాల వల్ల విద్యుత్కు అంతరాయం ఏర్పడిన నేపథ్యంలో బీజేపీ నేతలు సబ్స్టేషన్కు వచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడారని, రానున్న స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే కారు కూతలు కూసారని తీవ్రంగా విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఈ సబ్స్టేషన్ను నిర్మించడం జరిగిందని, మళ్లీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే సబ్స్టేషన్ను ఆధునీకరించడం జరుగుతోందని వారన్నారు. గత 10 సంవత్సరాలు పాలించిన టీఆర్ఎస్ నాయకులు సబ్స్టేషన్ను పట్టించుకున్న పాపాన పోలేదని, కాగా మొన్ననే అధికారంలోకి వచ్చిన తమపై పచ్చి అబద్ధాలు మాట్లాడటం సిగ్గుచేటని, సబ్స్టేషన్ గురించి మాట్లాడే నైతిక హక్కు టీఆర్ఎస్ నాయకులకు లేదని ఆయన విమర్శించారు. తాము సబ్స్టేషన్లో ఉన్న పరిస్థితిని ఎమ్మెల్యేకు వివరించడం ద్వారానే విద్యుత్ శాఖ అధికారులు త్వరితగతిన లోపాలను సవరించారని వారన్నారు. ఇకనైనా అసత్య ప్రచారాలు మానుకొని అభివృద్ధిలో పాలు పంచుకోవాలని హితవు పలికారు. త్వరలోనే 132/100 kV substation కొరకు స్థానిక ఎమ్మెల్యే భూపత్ రెడ్డి నిధులు మంజూరు చేయనున్నారని, త్వరలోనే సబ్స్టేషన్ ఆధునీకరించి విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చేస్తామని వారు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దర్పల్లి సబ్స్టేషన్లో ఉన్న సాంకేతిక సమస్యల గురించి పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న దర్పల్లి సబ్స్టేషన్లో అవాంతరాయం ఏర్పడ్డది. ఈ అవాంతరాయం ఏదో అనుకోకుండా వచ్చింది కాదు. గత ప్రభుత్వం, గత పాలకులు 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఎలాంటి అప్గ్రేడ్ చేయకుండా, సబ్స్టేషన్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ల స్థాయి పెంచకుండా, పాడైన ఇంప్లిమెంటేషన్ను కొత్తగా అప్గ్రేడ్ చేయక 10 సంవత్సరాల వాళ్ళ నిర్లక్ష్యానికి ప్రతిఫలం నిన్నటి రిపేరు. నిన్న బీజేపీ నాయకులు వచ్చి ఇక్కడ మాట్లాడారు, కాంగ్రెస్ పార్టీ ఉంటే కరెంటు లేదట. మొన్న మాట్లాడినరు, కాంగ్రెస్ పార్టీ వస్తే వర్షం ఉండదని. మోగం మొగుల నుంచి ముఖం మీద ఉమ్మిసినట్టు కుమ్మరిస్తే ముఖం మాడిపోయి ఇంట్లో అన్నారు. నిన్న వచ్చి కరెంటు గురించి మాట్లాడుతుర్రు. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ నిర్లక్ష్యం ఇక్కడ నిన్నటి రిపేర్ కారణం. వాళ్ళ గురించి మాట్లాడలే. 10 నెలలుగాలే కాంగ్రెస్ పార్టీ వచ్చి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు బీజేపీ వాళ్ళు. వాళ్లకు పరిపాలన మీద చిత్తశుద్ధితోని కాదు, కేవలం రేపు నెల రోజుల తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చేది ఉన్నది, దాంట్లో లాభం కోసమే మాట్లాడుతున్నారు తప్ప సమస్య మీద అవగాహన ఎవ్వరికి లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటే రెస్పాన్సిబిలిటీ పార్టీ. మేం చెప్తున్నాం, ఇక్కడ సమస్యలేంటో మాకు అవగాహన ఉన్నది, ఇక్కడ ప్రాబ్లం ఏంటో మాకు అవగాహన ఉన్నది. మా ప్రభుత్వం వచ్చి 10 నెలలల్లా దర్పల్లి దాదాపు 5,000 నివాస గృహాలతోని కాన్స్టిట్యూషన్లో అతిపెద్ద గ్రామ పంచాయతీ అయిన దర్పల్లిలో ఒక్క ఏరియాకు ఏ ఇంట్లో ఒక చిన్న ప్రాబ్లం వచ్చినా దర్పల్లిలో ఎల్సీ తీసుకునే పరిస్థితి ఉంది. దీనికి కారణం 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలన. ఖచ్చితంగా ఏరియా వైజ్గా ఏబీ స్విచ్లు ఉండాలి, కానీ దర్పల్లిలో ఒక్క ఏబీ స్విచ్ లేదు. 5,000 నివాస గృహాల్లో ఏ ఇంట్లో ఒక సర్వీస్ వైర్ ప్రాబ్లం వచ్చినా, ఏ ఇంట్లో ఏ వీధిలో ఒక లైట్ పోయినా దర్పల్లిలో ఎల్సీ తీసుకునే పరిస్థితి ఉంది. దీనికి కారణం 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలన. దాన్ని మర్చిపోయి బీజేపీలు నిన్నే గుర్తుండ్రు. మేం చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల కోసం పనిచేసే పార్టీ. ఈ సబ్ స్టేషన్ ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ, రేపు దీన్ని అప్గ్రేడ్ చేసేది కాంగ్రెస్ పార్టీ. 10 నెలలలో మేము దీనికి కావాల్సిన ఎస్టిమేషన్ లేపించినాం. ఉద్యోగుల బదిలీల సమస్య వల్ల పనులు ఆగినాయి, కానీ లేకపోతే ఈ పాటికే 4-5 చోట్ల ఏబీ స్విచ్లు ఏర్పాటైపోయి ఏ ఏరియాకు ప్రాబ్లం వస్తే ఆ ఏరియానే బంద్ చేసుకునే పరిస్థితి వచ్చేది. ఎల్సీ అనేది లేకుండా దర్పల్లి సబ్ స్టేషన్లో ఎల్సీ అనే మాట లేకుండా చేయాలనే మా ప్రభుత్వ నిర్ణయం. దానికోసం మేము ఖచ్చితంగా 6 నెలలుగా సంబంధిత అధికారులతో మాట్లాడి ఎస్టిమేషన్లు తయారు చేయించి శాంక్షన్లు కూడా చేయించినాం. ఇప్పటికీ పని అయిపోయేదే, కేవలం వాళ్ళ ట్రాన్స్ఫర్ల ప్రాబ్లం వల్ల పని ఆగింది తప్ప ఎక్కడ కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం కానీ మాకు చాతగానితనం కానీ లేదు. చాతగానితనం అంటే టీఆర్ఎస్ పార్టీది, తప్పుడు మాటలంటే బీజేపీ వాళ్ళవి. మేము చెప్తున్నాం, ఈరోజు ఈ సబ్ స్టేషన్ ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా, పెరుగుతున్న సిటీకి అనుగుణంగా దీన్ని అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గత 10 సంవత్సరాల్లో దీన్ని పట్టించుకున్న లేరు, కానీ 10 నెలల మా ప్రభుత్వం వచ్చి ఈ సబ్ స్టేషన్ దర్పల్లి మండలానికి కానీ దర్పల్లి టౌన్ కానీ సరిపోదని చెప్పి మా గౌరవ ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా 3 నెలలుగా సచివాలయం చుట్టూ తిరిగి దీన్ని 132 kV sub station sanction కూడా తీసుకొచ్చినాం. అది మా ఘనత, మా కాంగ్రెస్ పార్టీ ఘనత. అది వాస్తవాలు తెలకుండా కేవలం రేపటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మాత్రమే నిన్న మాట్లాడినరు. వాస్తవాలు గుర్తుంచుకోవాలా. ఇంతకుముందు కూడా అధికారాలలో ఉన్నారు, అడ్డగోలు మాట్లాడొద్దు.
కాంగ్రెస్ను విమర్శిస్తేనే ఓట్లు పడతాయనుకుంటే ఈరోజు రిజల్ట్ వస్తున్నాయి. హర్యానా, జమ్మూ కాశ్మీర్లో రిజల్ట్ వస్తున్నాయి. విమర్శించితేనో మతం పేరు చెప్పుకుంటున్న ఓట్లు రావు, డెవలప్కే ఓట్లు వస్తాయి. డెవలప్ చేసేది కాంగ్రెస్ పార్టీ, ప్రజల కోసం ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా మేము 10 నెలల్లో దర్పల్లిలో ప్రతి గల్లీకి ఏబీ స్విచ్లను ఏర్పాటు చేసే కార్యక్రమం ముందుకు తీసుకొచ్చినాం. నెల 2 నెలల లోపల అయిపోతుంది. 132 kV sub station కూడా మేము శాంక్షన్ తీసుకొచ్చుకున్నాం మా ఎమ్మెల్యే గారి చొరవతోని. టెండర్లు అయిపోయి 2-3 నెలల్లో వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. నిన్నటి రిపేరు కూడా అధికార పార్టీ నాయకులు ఎక్కడున్నారని అడిగారు. అధికార పార్టీ నాయకుల చొరవ వల్లనే నిన్న పని తొందరగా పూర్తయిపోయింది. మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండడం వల్ల మేము ఇక్కడ లేకపోయినా ఎమ్మెల్యే గారి పక్క నుండి ఏఈ గారితో, ఎస్సీ గారితో ప్రతి గంటకు ఒకసారి మాట్లాడి సమస్యను పూర్తి చేయడం జరిగింది. దాన్ని మర్చిపోయి ఏదో పేపర్ల ముందటనో టీవీల ముందటనో మాట్లాడి మేమేదో చేసినాం అనుకుంటే దాన్ని ప్రజలు నమ్మరు. నిజంగా మీకు సమస్య మీద అవగాహన ఉండుంటే, సబ్జెక్టు మీద మీకు అవగాహన ఉండుంటే పత్రికా ముఖంగా మీకు మా సబ్ స్టేషన్కి ఇది కావాలని అడగాల్సింది. అది అడగలేరు. ఎంతసేపు విమర్శనే తప్ప సమస్య గురించి మాట్లాడలే. అంటే మీకు సమస్యల గురించి తెలియదు, సమస్యల మీద మీకు అవగాహన లేదు. కానీ మాకున్నది అవగాహన ఉండి మేము ఖచ్చితంగా ఏరియాకు ఒక గల్లీకి ఒక ఎబిసిచ్లను శాంక్షన్ చేసినాం. 132 kV sub station మేము శాంక్షన్ తెచ్చుకున్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు, ప్రజల పార్టీ, ప్రజల కోసం ఉన్న పార్టీ. సబ్ స్టేషన్ నిర్మించింది కాంగ్రెసే, దీన్ని అప్గ్రేడ్ చేసేది కూడా కాంగ్రెసే. రేపు 2-3 నెలల 132 kV sub station మేము శాంక్షన్ చేస్తున్నాం. కొందరు ఏదన్నా ఒకళ్ళిద్దరు లోకల్లో ఉండడం లేదనే మాట నిజం. మేము కూడా ఇంతకుముందు కూడా ఏఈ గారి దృష్టికి, ఎస్సీ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఏదున్నా కింది స్థాయి అధికారులు కొంతవరకు అందుబాటులో ఉండడం లేదు, దాన్ని మేము కూడా ఖండిస్తున్నాం. ఎస్సీ గారికి దాని సమస్యను దృష్టిలోకి తీసుకుపోయినాం, ఏఈ గారి దృష్టిలోకి కూడా తీసుకుపోయినాం. ప్రతి అధికారి స్థానికంగా ఉండి సర్వీస్ చేయాలని చెప్పేసి మేము పై అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. వాళ్ళు కూడా సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చిండ్రు. కేవలం ఓట్ల కోసమో రేపటి సీటు కోసమో మాట్లాడద్దు, సమస్య మీద అవగాహన పెంచుకొని ఈ ప్రాబ్లం ఉంది దీన్ని సాల్వ్ చేయాలని చెప్పి మాట్లాడాలి తప్ప ఉడుగురికి ఉట్టుట్టి గాలి మాటలు మాట్లాడే దాంతో ప్రయోజనం ఉండదని చెప్పి దీని సందర్భంగా ఇంకొక మాట కూడా చెప్తున్నాం. బీజేపీ వాళ్ళు నిన్న మాట్లాడి టీఆర్ఎస్ లోపాలను, టీఆర్ఎస్ వైఫల్యాలను ఒక్క మాట కూడా ఎత్తి చూపలేరు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, కాంగ్రెస్ వేరు, టీఆర్ఎస్ బీజేపీ ఒకటి. రేపటి ఎన్నికలల్లా లోపాయకారిగా టీఆర్ఎస్ వాళ్ళ సపోర్ట్ తీసుకోవడం కోసం బీజేపీ వాళ్ళు నిన్న మాట్లాడి కాంగ్రెస్ను విమర్శించడం తప్ప 10 సంవత్సరాల వైఫల్యాన్ని ఒక్క మాట కూడా ఎత్తి చూపలేరు. ఖచ్చితంగా ప్రజలు గుర్తుంచుకుంటున్నారు, మీ మాటల్ని చూస్తున్నారు. ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లలో మీకు బుద్ధి చెప్తారు, అట్లేం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజల కోసమే పనిచేసే పార్టీ. ఏదైనా మాట్లాడేటప్పుడు అన్నీ ఆలోచించుకొని మాట్లాడాలా. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి చొరవతోని సబ్ స్టేషన్ అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. ఖచ్చితంగా 6 నెలల లోపు కరెంటు ప్రాబ్లం అనేది లేకుండా చేస్తామని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
నిన్నటి సమస్య పైన ప్రతిపక్షాలుగా మేము ఉండి కొట్లాడి ఎమ్మెల్యే గారు కూడా ఫోన్ చేసినాము. దానివల్లనే కరెంటు వీళ్ళు ఇక్కడ అందుబాటులో లేని వారు తొందరగా వచ్చేసి రిపేర్ చేసినారని వాళ్ళ వాదన.
నిన్న
టైంతో సహా
ఎప్పుడైతే ప్రాబ్లం వచ్చిందో మనం పొద్దున 10 గంటల నుంచి ఏఈ గారితో, ఎలక్ట్రిసిటీ ఏఈ గారితో మేము మాట్లాడడం జరిగింది. దాంతోపాటు నిన్న సమస్య వచ్చిన తర్వాత ఏఈ గారితో మేము మాట్లాడడం జరిగింది ఫోన్లో. ఎందుకు మాట్లాడినామంటే నిన్న మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారం ఉండి మేము నిజామాబాద్ వెళ్ళినాం కాబట్టి ఫోన్లో మాట్లాడినాం. మేము ఫోన్లో మాట్లాడుతూ ఎమ్మెల్యే గారి పక్క నుండి ఎస్సీ గారికి మేము మాట్లాడిపిస్తే సమస్య పరిష్కారమైంది. సొంత పార్టీ వాళ్ళు పక్క నుండి మాట్లాడిపిస్తే ఎమ్మెల్యే గారు సమస్య పరిష్కరించారు తప్ప వాళ్ళు ఫోన్ చేస్తే ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి రెస్పాన్స్ రాలేదు. ఎమ్మెల్యే గారి దగ్గర మేమే ఉన్నాం, ఎమ్మెల్యే గారి పక్కకు మేమే ఉన్నాం. నిన్న పొద్దున నుంచి మధ్యాహ్నం వరకు ఏఈ గారికి 4 సార్లు ఫోన్లో మాట్లాడినాం, ఎస్సీ గారికి ఎమ్మెల్యే గారు 4 సార్లు ఫోన్లో మాట్లాడినారు. సమస్యను పరిష్కరించింది మేము. వాళ్ళకి ఏమీ సంబంధం లేకున్నా ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి దానికి కౌంటర్గానే మేము ఇవాళ ఇది వాళ్ళ ఘనత కాదు, వాళ్ళకి అసలు సమస్య మీద అవగాహన లేదని చెప్పడం కోసం మాత్రమే ఇవాళ మేము పత్రికా సమావేశం పెట్టినాం.
ఎమ్మెల్యే ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళకి ఎమ్మెల్యే కాదు, ప్రజలందరికీ అన్ని పార్టీలకు ఎమ్మెల్యే. అందుకే మేము ఫోన్ చేసామని అన్నమాట.
ఫోన్ చేసుడు మేము అర్థం లేదు, వాళ్ళకంటే ముందే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి సమస్య తీసుకుపోయినాం. ఎమ్మెల్యే గారి పక్కనే మేము ఉన్నాం, మా సమక్షంలో ఎస్సీ గారికి ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయొద్దని మేము ఎవరినైనా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయే హక్కు మాట్లాడే హక్కు అందరికీ ఉంటుంది. కానీ మేమే చేసినాము, అధికార పార్టీకి సంబంధం లేదనే మాట అబద్ధం. ఎమ్మెల్యే గారు ఏఈ గారితో మేము పొద్దున 10 నుంచి సమస్య ప్రాబ్లం అయిందా సాల్వ్ అయిన దాకా మేము ఉన్నాం, టచ్లో ఉన్నాం. ఎస్సీ గారికి ఎమ్మెల్యే గారు టచ్లో ఉన్నారు, ఎమ్మెల్యే గారి పక్కనే మేము ఉన్నాం ప్రోగ్రాంలో. ఇక్కడ లేకపోతే మేము చేయనట్టు కాదు, అది మేమే చేసినాం, వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు.
ఈరోజు దర్పల్లి మండల కేంద్రంలో సబ్ స్టేషన్ ఏదైతే నిన్నటి రోజు కొద్దిగా అవాంతరాలు ఏర్పడి విద్యుత్తు ప్రాబ్లం జరిగింది. దానికి సమస్య పరిష్కారానికి కూడా పెద్దలు మా ఎమ్మెల్యే గారు వెంటనే ఫోన్ చేసి కింది స్థాయి అధికారులను కానీ ఎస్సీ గారిని కానీ అందరినీ మాట్లాడి వెంటనే సాయంత్రం వరకు ఆ సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు దర్పల్లి గ్రామంలో కరెంటు సమస్య గురించి నిన్నటి రోజు బీజేపీ నాయకులు కరెంటు ఇన్ని 10 ఏళ్ళ నుంచి లేని సమస్యను నిన్ననే ఉత్పన్నమైనట్టు 10 నెలల్లోనే కరెంట్ అంతా ఖరాబ్ అయినట్టు, ఈ 10 నెలలే లేదు, 10 ఏళ్ళ నుంచి ఏం కాలేదు అనే మాటను బీజేపీ వాళ్ళు మాట్లాడడం బాగా సిగ్గుచేటైన విషయం అది. ఎందుకోసమంటే మీకు తెలుసు, మీరు కూడా పరిపాలన చేసినారు కదా దర్పల్లిలో.
దర్పల్లి గ్రామంలో బీజేపీ నాయకులైనా టీఆర్ఎస్ నాయకులైనా పనిచేసారు కదా, పనిచేసి ఏం సాధించినట్టు మరి మీరే చెప్తున్నారు. ఏం చేసినట్టు? ఇవాళ 10 నెలల పాలనలో కరెంటు లేదు, ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారా? మేము ఉంటేనే కదా. మరి నిన్న కూడా మేము బయట నిజామాబాద్ పోయినాం, ముప్ప గంగారెడ్డి గారిది ప్రమాణ స్వీకారానికి మేము వచ్చేసినాం. మళ్ళీ వచ్చి సాయంత్రానికి అందుబాటులోకి వచ్చి ఆ సాయంత్రం లోపల అధికారులందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కరెంటు కూడా వచ్చేటట్టు చేసినాం కదా. మరి మీరు ఆ విధంగా మాట్లాడమంటే మీ బీఆర్ఎస్ బీజేపీ బీబీలు రెండు బీబీలు కూడా బీబీలే. మీ బీబీలతోటి భయపడేది ఏమి ఉండదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశంలో కూడా హర్యానాలో కానీ జమ్మూ కాశ్మీర్లో కానీ చూసుకోండి, బీజేపీ నాయకులలో చూసుకోండి. కాబట్టి మీరు ఏదో లోకల్ ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఇంకో 3-4 నెలల 2 నెలల ఆ ఎలక్షన్లలో ఓట్ల కోసమని ఇటువంటి ప్రగల్భాలు పలకద్దని నేను హెచ్చరిక జారీ చేస్తున్నాం. మేము ప్రజల కోసం చేయండి, మా తప్పుంటే ఏలెత్తి చూపించండి, ప్రజల కోసం మాట్లాడాలి. కానీ ఈ 10 నెలల నుంచే కరెంట్ లేదు, 10 ఏళ్ళ నుంచి ఏం చేసిర్రా మీరు? ఇంతకంటే ఘోరమైన పరిస్థితులు ఉంటే మేము వచ్చి ధర్నాలు చేసినాం, మేము వచ్చి ముట్టడి చేసినాం కాంగ్రెస్ వాళ్ళం. మీరు ఎన్నడా నచ్చిండ్రా బీజేపీ వాళ్ళ? అంటే బీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉంటే మీరు రారు, కాంగ్రెస్ వాళ్ళు ఉంటే వస్తారు. అంటే దీని అర్థం ఏంది? మేము మేము ఒకటే, మీరు వేరు మేము వేరు. కరెక్టే, మరి మేము కూడా అదే అంటున్నాం, మేము మీరు మీరు ఒకటే. కాబట్టి ఎప్పుడు కూడా దర్పల్లి గ్రామ ప్రజలు చాలా తెలివైన ప్రజలు, వాళ్ళకు తెలుసు ఎవరిని ఏ విధంగా చూడాలా, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. రానున్న ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతమైంది. మీరు మన కాంగ్రెస్ను ఎదుర్కోవడం మీ తరం కాదని చెప్తున్నాం మేము. బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటైనా కూడా మీ తరం కాదు. మేము ప్రజల పక్షం, ప్రజల పరిపాలన ఇది. ఒకరోజు గతంలో ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా మాట్లాడితే ఊళ్ళో గానరానియకపోతుర్రు. ఈరోజు ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడుతుర్రు. ఎమ్మెల్యేకైనా, ఎంపీకైనా, ప్రైమ్ మినిస్టర్కైనా, చీఫ్ మినిస్టర్కైనా, ఊర్లే సర్పంచ్కైనా ప్రతి ఒక్కరిని నిలదీస్తున్నారు. అంటే ప్రజా చైతన్యం ఎప్పుడొచ్చింది? కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోనే వచ్చింది, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే వచ్చింది. కాబట్టి ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం అనేది కానీ ప్రజా పరిపాలన అనేది కాంగ్రెస్కే సాధ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్!